Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో ఈ మెటాఫోర్స్ క్లాసిక్లో మనం ఒక చిన్న ప్యాకేజ్తో జాయిన్ అయ్యి ఎక్కువ ఇన్కమ్ని అలాగే ఎక్కువ మెటాఫోర్స్ కాయిన్ని సంపాదించుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? ఈ ప్యాకేజ్ అనేది మన సౌత్ ఇండియా సక్సెస్ఫుల్ టీంలో ఈ ప్యాకేజ్ అనేది రీసెంట్గా మనకి డిజైన్ చేయడం జరిగింది. ఇది మనం ఏంటంటే 30,000 రూపాయల ప్యాకేజ్ అనమాట. అతి చిన్న ప్యాకేజ్ అనమాట ఇది. ఈ 30,000 రూపాయల ప్యాకేజ్లో మనం జాయిన్ అయ్యి, ఈ 30,000 రూపాయల ప్యాకేజ్తో మనం జాయిన్ అయ్యి మనం కనుక ఒక్క ఆరుగురు రిఫరల్, ఒక ఆరుగురిని మనం ఈ 30,000 రూపాయలతో జాయిన్ చేసినట్టయితే మనం ఎంత ఇన్కమ్ సంపాదించుకోవచ్చు, ఎన్ని కాయిన్స్ సంపాదించుకోవచ్చు అనేది చూద్దాం. ఫర్ సపోజ్ మనం 30,000 రూపాయల ప్యాకేజ్ మనం తీసుకున్నాం, మనం జాయిన్ అయ్యామనుకోండి. మనం జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ పర్సన్ని మనం 30,000 రూపాయల ప్యాకేజ్తో మనం జాయిన్ చేయించినట్టయితే మనకు వచ్చేది ఎంతంటే $20 అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే ఆల్రెడీ మనం క్లాసిక్ గురించి ముందుగా మనం చెప్పుకున్నాం కదా, ఫస్ట్ స్లాట్లో మనకి ఫస్ట్ ఇన్కమ్ రాదు, రెండో స్లాట్లో మనకి ఫస్ట్ ఇన్కమ్ రాదు, మూడో దాంట్లో ఫస్ట్ ఇన్కమ్ అనేది మనకు వస్తుంది. ఆ విధంగా చూసుకున్నట్టయితే మనకి $20 అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? $20 అనేది రావడం జరుగుతుంది. $20 అంటే మనం ఇండియా రూపంలో, అదే INR రూపంలో చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే 1880 రూపాయలు అనేది రావడం జరుగుతుంది అనమాట ఫస్ట్ పర్సన్ మనం తీసుకొచ్చినందుకు. అలాగే సేమ్ అలాగే రెండో వ్యక్తిని 30,000 రూపాయలు పెట్టి రెండో వ్యక్తిని కానీ మనం ఇంట్రడ్యూస్ చేసినట్టయితే అక్కడ కూడా సేమ్ అలాగే మనకి $20 అనేది రావడం జరుగుతుంది. అక్కడ సెకండ్ ఇన్కమ్ మనకి రాదు. అలాగే రెండో దాంట్లో సెకండ్ ఇన్కమ్ కూడా మనకి రాదు. కాబట్టి మనకి ఇక్కడ $20 రావడం జరుగుతుంది. అక్కడ కూడా సేమ్ మనకి ఏంటంటే 1880 రూపాయల ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అలాగే మూడో పర్సన్ కనుక మనం 30,000 రూపాయల ప్యాకేజ్తో మనం తీసుకొచ్చినట్టయితే మనకి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ దాంట్లోనూ ఇన్కమ్ వస్తుంది $5, రెండో దాంట్లోనే ఇన్కమ్ వస్తుంది. అలాగే మూడో దాంట్లో కూడా $30 మనకి వస్తాయి. కాబట్టి మనకి ఏంటంటే ఇక్కడ $135 అనేది మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ $135 రావడం జరుగుతుంది. మనకి ఏంటంటే 12,700 ఇన్కమ్ అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అలాగే నాలుగో వ్యక్తిని మనం తీసుకొచ్చినట్టయితే, నాలుగో వ్యక్తిని 30,000 రూపాయలు పెట్టి మనం తీసుకొచ్చినట్టయితే మనకి ఏంటంటే $315 అనేది మనకి రావడం జరుగుతుంది. డాలర్ రేట్ వచ్చి 94 రూపాయలు అనమాట. ప్రజెంట్ రేటు 94 రూపాయలు జరుగుతుంది. ఆ రేట్ ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే 29,600 అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. అలాగే ఐదో వ్యక్తిని కూడా మనం ఏంటంటే 30,000 రూపాయలు పెట్టి మనం రిఫర్ చేసినట్టయితే ఐదో వ్యక్తి వచ్చినట్టయితే మనకి అక్కడ కూడా సేమ్ అలాగే $315 అనేది రావడం జరుగుతుంది. INR రూపంలో చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే అక్కడ కూడా సేమ్ అలాగే 29,600 అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం చూసుకోవచ్చు. తర్వాత మనం ఆరో వ్యక్తిని కానీ ఆరో వ్యక్తిని కానీ మనం 30,000 రూపాయలు పెట్టి ఆరో వ్యక్తిని కానీ మనం పర్చేజ్ చేసినట్టయితే అక్కడ ఏంటంటే మనకి ఈ 6 స్లాట్లు కూడా, అంటే ఒకటోది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది, 6 స్లాట్లు కూడా మనకి ఏంటంటే రీబెర్త్ అవుతాయి అనమాట. రీబెర్త్ అయిపోతాయి అనమాట. అంటే ఫ్రీగా రీబెర్త్ అయిపోతాయి అనమాట. రీబెర్త్ అయిపోయి మనం ఏంటంటే ఏడో స్లాట్కి ఫ్రీగా అప్గ్రేడ్ అయిపోతాం అనమాట అండి. అంటే ఏడో స్లాట్కి ఫ్రీగా అప్గ్రేడ్ అయిపోతాం. ఆ ఏడో స్లాట్ మనం సపోజ్ మనం కొనాలంటే మనం 30,000 రూపాయలు పెట్టి సపరేట్గా ఒక ఏడో స్లాట్ ప్రత్యేకంగా 30,000 రూపాయలు పెట్టి మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనం 30,000 రూపాయలు పెట్టాల్సిన అవసరం లేకుండా ఆరో స్లాట్లో వచ్చే ఇన్కమ్, ఫస్ట్ రౌండ్లో వచ్చే ఇన్కమ్, అలాగే రెండో రౌండ్లో వచ్చే ఇన్కమ్ మొత్తం మీద 30,000 రూపాయలు పెట్టి మనం ఏడో స్లాట్ అనేది ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోతుంది అనమాట. అంటే అప్పుడు మనం ఇక్కడ ఏంటంటే మనం కొనేది 6 స్లాట్లో పెట్టి మనం కొనుక్కున్నాము, ఆరుగురిని జాయిన్ చేసాము, ఆరుగురిని మనం వర్క్ చేసి ఆరుగురిని మనం రిఫర్ చేసాం కాబట్టి మనకి ఏంటంటే ఏడో స్లాట్ ఆటోమేటిక్గా మనకి ఆటో అప్గ్రేషన్ అనేది అయిపోయింది అనమాట. దాని స్లాట్, ఆ స్లాట్ ఏడో స్లాట్ రేట్ ఎంత అంటే 30,000 రూపాయలు అనమాట. ఆ విధంగా మనం ఏడో స్లాట్ అనేది ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోయాయి అనమాట. అయిపోయినట్టయితే మనం ఈ ఐదుగురిని రిఫర్ చేసినందుకు గాను మనకి ఏడో స్లాట్ ఐదుగురిని రిఫర్ చేసినందుకు గాను మనకు వచ్చే ఇన్కమ్ ఎంత వచ్చిందంటే 75,600 అనేది ఇన్కమ్ అనేది రావడం జరిగింది అనమాట. మనకి 75,600 ఇన్కమ్ అనేది రావడం జరిగింది. అలాగే ఏడో స్లాట్ 30,000 రూపాయలు పెట్టి ఏడో స్లాట్ ఫ్రీగా అప్గ్రేడ్ అయిపోయాయి అనమాట. ఆ లెక్కను మనం చూసుకున్నట్టయితే 1,05,600 రూపాయలు అనేది మనం ఇన్కమ్ అనేది ఇక్కడ సంపాదించుకున్నట్టు లెక్క అనమాట. అంటే మనకి చేతికి రాకపోయినా కూడా మనకి ఆ 30,000 రూపాయలు ఏడో స్లాట్ 30,000 రూపాయలు కూడా మరి మనం చేతితో ఖర్చు పెట్టాలి కదా, అదేదో మనకి ఆటో అప్గ్రేషన్ అయిపోయింది కాబట్టి అది కూడా మనం లెక్క వేసుకున్నట్టయితే ఈ 75,600 అదొక 30,000 మొత్తం 1,05,600 రూపాయలు అనేది మనకి ఇన్కమ్ అనేది రావడం జరిగింది అనమాట అండి. ఓకేనా? ఈ విధంగా 30,000 రూపాయలు పెట్టుకునేసి మనం ఒక ఆరుగురిని కానీ మనం రిఫర్ చేసినట్టయితే ఈ విధంగా ఇక్కడ ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి ఏంటంటే క్యాష్ ఎంత ఉంది, ఇక్కడ 75,600 రూపాయలు క్యాష్ అనేది ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఏంటంటే వచ్చిన ఈ 75,000 రూపాయలతో మనం ఏంటంటే హ్యాపీగా మనం యూనివర్స్లోకి ఎంటర్ అయిపోవచ్చు అనమాట. అంటే మెటాఫోర్స్ యూనివర్స్ నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఉంది కదా, ఆ యూనివర్స్లోకి ఎంటర్ అయిపోవచ్చు, హ్యాపీగా ఎంటర్ అయిపోవచ్చు. ఎంటర్ అయిపోయిన తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే రెండు మార్గాలు అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు జస్ట్ ఒక టైర్ కొనుక్కునేసి మిగతా ఉన్న డబ్బులతో మీరు ఏంటంటే కాయిన్స్ కొనుక్కోవచ్చు, అదొక ఆప్షన్ అనమాట. అంటే మీరు ఫస్ట్ టైర్ కొనుక్కోవాలంటే మీకు 4,500 అనేది ఫస్ట్ టైర్కి అవుతుంది అనమాట. ఈ ఫస్ట్ టైర్ 4,500 పెట్టి మీరు ఆ 75,000లో ఒక 5,000 పెట్టి మీరు ఒక టైర్ కొనుక్కునేసి మిగతా 70,000 రూపాయలతో మీరు కాయిన్స్ అనేది కొనుక్కోవచ్చు. అదొక ఆప్షన్ అనమాట, అది మీ ఇష్టం అనమాట. ఉన్న 70,000 రూపాయలతో మీరు కాయిన్స్ అనేది కొనుక్పెట్టుకోవచ్చు. అలా కాకుండా మీరు ఇంకొక విధంగా చేసుకున్నట్టయితే మీకు ఇంకో కొంచెం బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఎలా అంటే మీరు ఇందులో ఏంటంటే ఒక కాయిన్ ఒక టైర్ కొనుక్కునేసి మిగతా కాయిన్స్ కొనుక్కోకుండా మీకు ఇక్కడ ఏంటంటే ఒకటో టైరు, రెండో టైరు, మూడో టైరు కొనుక్కునేసి అప్పుడు మిగతా వాటితో మీరు కాయిన్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఈ విధంగా మనం లెక్కేసుకున్నట్టు ఏంటంటే ఫస్ట్ టైర్ కొనుక్కోవడానికి మీకు 4,500 రూపాయలు అనేది ఖర్చు అవుతుంది అనమాట. ఓకేనా. అలాగే రెండో టైర్ కొనుక్కోవాలంటే మీకు ఏంటంటే 4,500, 4,500 అంటే 9,000 రూపాయలు అవుతుంది అనమాట. అలాగే మూడో టైర్ కొనుక్కోవాలంటే 9 9 18 అంటే ప్రతిదానికి కూడా మనకు డబుల్ అవుతుంది కాబట్టి మూడో స్లాట్ 18, మూడో టైర్ కొనుక్కోవాలంటే 18,000 అనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ది 4,500 అవుతుంది, రెండోది 9,000 అవుతుంది, మూడోది మనకి ఏంటంటే 18,000 అవుతుంది అనమాట. ఆ లెక్కను మనం చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే 31,500 అనేది మనకి ఈ మూడు స్లాట్లు జస్ట్ ఓన్లీ మూడు స్లాట్లు కొనుక్కోవడానికి 31,500 అనేది అవుతుంది అనమాట. ఆ విధంగా చూసుకున్న మన దగ్గర ఇంకా 44,100 రూపాయలు అనేది మనకి మనీ రూపంలో ఉంటుందన్నమాట. మనం ఇంకా 44,100 రూపాయలు అనేది మన దగ్గర ఉంటుందన్నమాట. మన దగ్గర ఉండి ఈ 44,000 రూపాయలతో మనం ఏంటంటే కాయిన్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఈ 44,000 రూపాయలతో కాయిన్స్ కొనుక్కున్నట్టయితే మనకి ఏంటంటే మినిమం ఇక్కడ ఏంటంటే మనం ఒక $50 పెడితే మనకి ఏంటంటే 18 కాయిన్లు అనేది రావడం జరుగుతుంది అనమాట. $50 పెడితే మనకు 18 కాయిన్లు అనేది రావడం జరుగుతుంది. మనం ఇక్కడ ఏంటంటే అక్కడ చిన్న కండిషన్ అనేది ఉన్నదనమాట. ఇక్కడ 18 కాయిన్లు అంటే సపరేట్గా ఇవ్వట్లేదు అనమాట. మినిమం మనం $20 20 కాయిన్లు కొనుక్కోవాలన్నమాట. మనం 20 కాయిన్లు కొనుక్కోవాలి కాబట్టి అక్కడ ఏంటంటే $56 అనేది అవుతుంది అనమాట. 20 కాయిన్లకి మనకి $56 అనేది అవుతుంది అనమాట. ఇండియన్ రూపంలో చూసుకున్నట్టయితే మనకి 5,000 అవుతుంది అనమాట. 20 కాయిన్లకి 5,000 రూపాయలు అవుతుంది అనమాట, కొంచెం అటు ఇటుగా. అయితే మనం ఆ లెక్కను చూసుకున్నట్టయితే మన దగ్గర ఉన్నది 44,000 రూపాయలు అనేది మన దగ్గర ఉంది కాబట్టి మనం ఆ 44,000 రూపాయలతో కాయిన్స్ కొనుక్కున్నట్టయితే మనకి దగ్గర దగ్గర 180 కాయిన్లు అనేది మనకి రావడం జరుగుతుంది అనమాట. ఒకటి ఒకటి రెండు అటు ఇటులో మనకి 180 కాయిన్లు అనేది రావడం జరుగుతుంది అనమాట. మనం 180 కాయిన్లు కొనుక్కోవచ్చు, అలాగే 3 స్లాట్లు తీసుకోవచ్చు, 3 టైర్లు తీసుకోవచ్చు. ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. లేదంటే అక్కడైతే మీరు ఒక టైర్ తీసుకునేసి మిగతా కాయిన్ కొనుక్కున్నట్టయితే మీ ఇష్టం అనమాట, ఏ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే అక్కడ ఆల్రెడీ ఆటోమేటిక్గా మీరు 6 స్లాట్లు తీసుకున్నారు కాబట్టి 7వ స్లాట్ మీరు అప్గ్రేడ్ అయిపోయారు కాబట్టి, అలాగే ఇక్కడ 3 టైర్లు తీసుకున్నారు కాబట్టి మీకు ఏంటంటే ఇక్కడ ఇంకో ఫ్రీగా వచ్చేది NFT అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. జస్ట్ NFT అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. జస్ట్ NFT ఫ్రీగా పొందడం వల్ల మీకు ఏంటంటే ఇప్పుడు just NFT only just NFT విలువ ఈ రోజుల్లో చూసుకున్నట్టేమో దగ్గర దగ్గరగా 1,00,000 రూపాయల దగ్గర దగ్గరగా జస్ట్ NFT అనేది విలువ ఉందన్నమాట. ఈ జస్ట్ NFT అనేది ఏంటంటే మనకు కొన్ని ఆల్రెడీ మనకి ఫ్రీగా వచ్చింది కాబట్టి జస్ట్ NFT నించుకొని తర్వాత మనం ఏంటంటే ఎనర్జీ పాయింట్స్ దానికి మనం యాడ్ చేసుకోవడం ద్వారా మనకు 3,500 ఎనర్జీ పాయింట్స్ కానీ మనకి వచ్చి మనం జస్ట్ ఎన్ఎఫ్టీకి యాడ్ చేసుకున్నట్టయితే మనం అక్కడ ఏంటంటే జస్ట్ NFT కాడి నుంచి కూడా మనకి ఇన్కమ్ ప్రతి నెల కూడా ఇన్కమ్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట అండి. ఓకేనా. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచి బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం జస్ట్ ఓన్లీ పెట్టినంత 30,000 రూపాయలు పెట్టామన్నమాట. 30,000 రూపాయలు పెట్టి మనం ఏంటంటే కొంచెం కష్టపడి ఒక ఆరుగురిని మనం రిఫర్ చేసినందుకు గాను ఇన్ని లక్షల రూపాయలను సంపాదించుకునే అవకాశం అనేది మనకు వచ్చిందనమాట అండి. ఓకేనా? ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకునేసి ఏ విధంగా చేసుకున్నట్టయితే మీరు ఖర్చు పెట్టేది 30,000 రూపాయలు ఖర్చు పెడతారు. కొంచెం కష్టపడి మీరు ఒక ఆరుగురిని రిఫర్ చేసినట్టయితే ఇంత మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఈ 1800 ఈ 180 కాయిన్లు కూడా మీకు మంచి రేట్ వచ్చినట్టు అమ్ముకున్నట్టయితే మీకు ఈ కాయిన్స్ రేటు పెరిగినప్పుడు అమ్ముకున్నట్టయితే ఆ విధంగా మీరు ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ విధంగా కూడా మీకు ఇక్కడ ఏంటంటే జస్ట్ NFT కూడా విలువ పెరుగుతూ ఉంటుంది. మీకు ఎనర్జీ వచ్చినప్పుడు ఎనర్జీ పాయింట్స్ కానీ మీరు యాడ్ చేసుకున్నట్టయితే జస్ట్ NFT నుంచి యాక్టివేటర్లోకి వెళ్ళారంటే మీకు రాయల్టీ ఇన్కమ్ అనేది కూడా ప్రతి నెల కూడా పెరుగుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ప్లాన్ చేసుకునేసి అందంగా మీరు 30,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునేసి కరెక్ట్గా ఇంట్లో వర్క్ చేసుకున్నట్టయితే మీరు లక్షల్లో ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఇదేంటంటే ఉండేది ఎత్తిపోయి కంపెనీ అయితే కాదు ఫ్రెండ్స్. ఇది ఏంటంటే కంపెనీ కాదనమాట, ప్రాజెక్ట్ ఇది. దానివల్ల ఏంటంటే మనం ఉన్నంతకాలం వర్క్ చేసుకోవచ్చు, తర్వాత మన పిల్లలు కూడా ఇందులో వర్క్ చేసుకోవచ్చు, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా వర్క్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఎవరు భయపడవలసిన అవసరం అయితే ఏం లేదనమాట. మన భూమి ఆకాశం ఉన్నంతకాలం కూడా ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? మంచిగా ప్లాన్ చేసుకునేసి మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడానికి కానీ మీరు ఇంట్రెస్ట్ చూపించినట్టయితే నా నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, జాయిన్ అవ్వండి. అలాగే తర్వాత ఏంటంటే నా రెఫరల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసుకుని జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే ముందు ఏంటంటే ఒకసారి నాతో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి ఏ విధంగా చేయాలి అలాగనేది ఒక సలహా తీసుకునేసి అప్పుడు మీరు జాయిన్ అవ్వడం మంచిదన్నమాట. మీకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్లు షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఎప్పటికప్పుడు ఈ మెటాఫోర్స్ అప్డేట్స్ని నేను ముందుకు తీసుకొస్తాను. Thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.